Welcome to Sevasankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. యాభై రెండు వారాల పాటు జరిగే అన్నదాన
పదమూడో వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నానండి. ఇన్ని వారాల పాటు నిర్విఘ్నంగా జరగడానికి సహాయపడ్డ ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ట్రస్టులో సభ్యురాలు మరియు మా స్నేహితురాలు అయినటువంటి సుధారాణి బర్త్డే సందర్భంగా ఒక హితుడిచ్చినటువంటి స్పాన్సర్. మన మంచి కోరే వాళ్ళు ఉండటం అనేది ఎంతో అదృష్టవంతులకు మాత్రమే లభిస్తుంది. ఈ విషయంలో నా ఫ్రెండ్ ఎంతో అదృష్టవంతురాలండి. ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసినటువంటి వాళ్ళ ఫ్యామిలీ సభ్యులందరూ ఎంతో సంతోషంగా ఉండాలని, అష్టైశ్వర్యాలు లభించాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ ప్రోగ్రామ్ని మొదలు పెడుతున్నామండి. ఫ్రెండ్స్ అందరూ ఇంకా విషెస్ చెప్పేశారు. ఇంకా ప్రోగ్రామ్కి లేట్ అవుతుంది అనిపించి గబగబా ప్రారంభించేసి ఈ రోజు రోజు అనుకున్న దానికంటే చాలా మంది వచ్చారండి. ఒకసారి వండిన తర్వాత మళ్ళీ వండాల్సి వచ్చిందనమాట. ఈ అన్నదాన కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతుంది అంటే మా ఫ్రెండ్స్ అందరి సమిష్టి కృషి అని చాలాసార్లు చెప్పాను కదండి. ఇలా చూస్తున్నప్పుడు చాలా ఆనందం వేస్తుందండి. ప్లేట్లో అన్నం పెట్టిన తర్వాత వాళ్ళ కళ్ళల్లో కనిపించే కాంతి నేను మీకు మాటల్లో చెప్పలేనన్నమాట. మీరే చూడండి. చక్కగా పెద్ద వయసు వారు, అందరూ పెద్ద వయసు వారేనండి. ఈసారి కూడా పెద్ద వయసు వారే వచ్చారు. ప్రాంగణం చాలా పెద్దదవ్వడం వల్ల ఎక్కడంటే అక్కడ కూర్చొని తినే ఫెసిలిటీ ఉంది ఈ ప్రదేశానికి. ఇక్కడ చూసారు కదా, చాలా పెద్ద గిన్నె కనిపిస్తుంది కదా, ఇదంతా అయిపో వస్తుంది అనమాట. ఇది అయిపోగానే మళ్ళీ ఇంకో గిన్నె అనమాట. ఈ గిన్నె మనం మొయ్యగలమా లేదా అన్న ఆలోచన కూడా లేదండి, పెట్టేయటమే. ఇలా చక్కగా ఎవరి పని వాళ్ళు, ఇది మా పని అది మా పని అనేదే లేదండి. ఇక్కడ వర్కర్స్ ఎవరు లేరు, ఓనర్స్ ఎవరు లేరు, అందరూ ఇక్కడ చేసే పని వాళ్ళే, సేవకులమేనమాట. మేమందరం ఇక్కడ సేవకులుగానే ఉన్నాము, సేవకులుగానే ఉంటాము. అతిథి దేవోభవ అన్నారు కదా, అంతేనండి. మాకు వీళ్ళంతా భగవంతులతో సమానం. మాకు పుణ్యాన్ని ఇవ్వడానికి వచ్చినటువంటి అతిథులు. మీకు అర్థమైంది కదా ఈ అన్నదాన కార్యక్రమం ఎంత బాగా జరుగుతుందో. Thank you, thank you for watching.